జై సోమనాథ్ 8వ భాగం. ఇక నృత్యం ప్రారంభించు అన్నాడు సర్వజ్ఞుడు నెమ్మదిగా. అప్పుడు ఒక రెప్పపాటంతసేపు ఆయన ముందు మరుపురాని ఒక మధుర ప్రభావం ఉదయించి క్షణంలో 19 సంవత్సరాలు వెనక్కు పరిగెత్తాయి. అర్బుదాచలం అతని కన్నుల ముందుని వచ్చి నిల్చున్నది. అక్కడ సర్వజ్ఞుడు పునీత తత్వాన్ని ఆరాధిస్తూ పంచాగ్ని సేవ చేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత పరమేశ్వరుని సేవ చేస్తూ భక్తులు, శిష్యులు తనపై కురిపించిన వాత్సల్యంతో తాను అనుభవించిన ఉత్సాహం ఆయనకు గుర్తుకు వచ్చింది. అర్ధరాత్రి అయినా ఆ ఉత్సాహ పొంగు తరగలేదు. నిద్రపట్టక దూరాన ఎవరో వినిపిస్తున్నట్టు వినిపించి దండం తీసుకొని సముద్ర తీరానికి వెళ్ళి అస్తమిత తారకల కాంతుల్లో అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంతలో సముద్రంలో నుంచి లక్ష్మీ ఉదయించినట్లు ఒక సుందరి కనిపించింది. ప్రభాత సూర్యుని ప్రకాశంలో ఆమె అలౌకిక మూర్తి వలె కనిపించింది. ఆ దృశ్యాన్ని మరవటం అసాధ్యం. ఎవరు అని అడిగాడు సర్వజ్ఞుడు. నేనే అన్నదా సుందరి. ఆ కంఠం, ఆ మాటలు ఆయనకు తెలిసినదే. వెంటనే గుర్తించాడు. దేవదాసీల నాయకురాలి కుమార్తె శివగీతాలను కోమల కంఠంతో పాడుతూ సలువ వెన్నెలలు కురిపించగలిగే దివ్యమూర్తి నర్తకే అయినా ఆమె మహాశివభక్తురాలని సర్వజ్ఞునికి తెలుసు. పరమశివుని సేవయే ఆమె ప్రాణం, ఆమె సర్వస్వం. సర్వజ్ఞుడు ఆగాడు. లోని పొంగు పైకి గుబికింది. ఎక్కడి నుంచి? ఇప్పుడు వద్దు, పరమేశ్వరుని సన్నిధిలో నృత్యం చేయాలి ఇప్పుడు. ఇప్పుడా? ఒంటరిగా? ఏం వరాలు కోరుకుంటావు? ఆ సుందరి చూపులు కిందికి దిగాయి. నేటికి 19 సంవత్సరాలు గడిచిన అప్పటి ఈ సంఘటనను సర్వజ్ఞుడు మర్చిపోలేదు. పరమేశ్వరుని సేవ, మీ సేవ కోమలంగా అన్నదామె. ఆమె హృదయంలో అజ్ఞాతమైన తుఫాను లేచింది. సర్వజ్ఞుకి అన్ని విషయాలు తెలుసు. భిల్లాంగ నృత్యం వలన పరమశివుని హృదయంలో లేచిన జ్వాలలు ఆయన్ను కూడా స్పర్శించాయి. పరమేశ్వరుని ఆదేశం ఆయనకు వినిపించింది. అస్తమిత తారకాకాంతులు, సాగర సంగీతలోసం, ప్రభాత వాయువీచికలు నేటికీ ఆయన స్మృతి పదములో స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాయి.
ఈ స్వప్నం ఒక క్షణంలో మాయమైంది. స్థిర స్వరంతో నృత్యానికి వేళైంది అన్నాడు. ముందు ముందు చూడబోతున్న మధుర క్షణాల కొరకు ఆయన మనస్సు ఆరాటంతో ఎదురుచూస్తుంది. చోళ శ్వేత పరిధానాలతో వస్త్రాలంకారాలను కప్పుకొని కిందకు చూస్తూ కూర్చున్నది. గుండెలో ఎంతో వేగంగా కొట్టుకుంటున్నది. చెవుల్లో నిశ్శబ్దం వ్యాపించింది. సర్వజ్ఞ ఆజ్ఞ వినిపించింది ఆమెకు. లే అని తల్లి ఆదేశించింది. చోళ వణుకుతున్న పాదాలతో లేచింది. పాదాలు లేవడం ఎలా? నృత్యాభినయాల్లో ఒక పద్ధతి కూడా జ్ఞాపకం లేదు. మరి నృత్యం చేయటం ఎలా? ఆమె కన్నుల ముందు చీకట్లు అలుముకున్నాయి. కానీ ఆమె హృదయంలో అపారమైన శ్రద్ధ ఉన్నది. తన సోమనాథుడు తనెప్పుడూ విస్మరించలేదు. మరి ఇప్పుడు ఆయన తన సమక్షంలో ఉన్నాడు. చోళ మూర్తి వైపు చూసింది. అదుగో సాక్షాత్తు తన దైవం, తన ప్రాణం, తన నాథుడు. ఆమె నమస్కరించింది. సర్వజ్ఞునికి నమస్కరించు, గంగ కంఠధ్వని వినిపించింది. తప్పకుండా. ఆమె కాళ్లకు బలం చిక్కింది. వెళ్ళి వారి పాదాలకు నమస్కరించింది. మఠాధిపతి నవ్వాడు. అదే ఆశీర్వాదం. తిరిగి అస్తమితారక కాంతులు, తరంగిత సాగరం, ప్రభాత వాయువులు ఆయన మనసులో క్షణం పాటు తళుక్కున మెరిసి మాయమయ్యాయి. సశేషం.